రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క నోటి మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు తండ్రి, సర్వమానవాళి పాప భారాన్ని మోసిన గొప్ప దేవుడవయ్యా. అంతము వరకు ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి దేవా. ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా పాపాన్ని మీరు భరించినారు దేవా, మా శిక్షను మీరు అనుభవించినారు తండ్రి. మమ్మను సజీవులనుగా ఉంచారు. మా నిమిత్తం ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మేం పాపంలో శాపంలో నశించడం మీకు ఇష్టం లేక మా నిమిత్తమై పాపిగా చేయబడ్డారు. మా నిమిత్తమై మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు. నిత్య నరకం నుండి మమ్మను రక్షించినారు దేవా. ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను కాపాడినారు తండ్రి. దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, సిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థన మనవులను, మా విన్నపములను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ కాపుదల భద్రతా క్షేమాన్ని మాకిచ్చారు దేవా. ఈ క్షణం వరకు మమ్మను మీ కనుపాప వల్లే కాపాడి రక్షించినారు తండ్రి. సజీవులనుగా కాపాడినారు అయ్యా. ఈ దినమంతా మమ్మను పోషించినారు. మా ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉంటూ గొప్ప సహాయాన్ని అందించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి, మేలు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే ఇతరులను బట్టి మోసపోయామని బాధపడుచున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఉద్యోగం రాలేదని దుఃఖంలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా నిందించబడిన స్థితిలో అవమానాల పాలయ్యి, వ్యతిరేకతలకు గురయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఇలా రకరకాల కారణాలను బట్టి బిడ్డలు బాధించబడుతుండగా మీరే వారిని ఓదార్చండి దేవా. నీ బిడ్డల ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను భార్యను కోల్పోయి బాధపడే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వ్యాపారాలు చేస్తూ నష్టాల పాలవుతున్నారు దేవా. అయ్యా, ఎన్నో బాధల గుండా వెళ్తున్నారు తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక జీవిస్తున్నారు దేవా. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాన పడిపోతున్నారు తండ్రి. వారికి ఉన్న సమస్తమును కోల్పోయిన వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఉద్యోగాలను కోల్పోయే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో నెమ్మది, సంతోషం లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇలా రకరకాల నష్టాలను, బాధలను ఎదుర్కొంటున్న బిడ్డలందరినీ మీరు ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, శోధనలు, శ్రమలు, నిరుత్సాహాలు, భయాలన్నిటినీ మీరు ఈ సమయాన దూరపరచండి. నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరపెడుతున్నా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సాతానుడు నీ బిడ్డలను ఎంతగానో పడద్రోస్తున్నాడు దేవా. చెడు మార్గాలకు నడిపిస్తున్నాడు తండ్రి. పాపంలో కూరుకుపోయేలాగున చేస్తున్నాడు. దయచేసి వాని చెర నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి బానిసత్వం నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. చెడు నుంచి విడిపించండి దేవా. పాపపు మార్గాన్ని విడిచిపెట్టే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. నెమ్మది లేక భయాలతో, బాధలతో కృంగిపోతున్న బిడ్డల పక్షమున మీరు న్యాయం చెయ్యండి దేవా. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డ పక్షమున మీరు పోరాడండి దేవా. శత్రువుల నుండి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా.
ఆడబిడ్డలకి కావలసిన భద్రత, క్షేమాన్ని, రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు చేసుకునే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి వారి ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. వారు చేసే పనిలో అభివృద్ధి పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పనుల నిమిత్తం వెళ్తూ వస్తున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డలను దుష్టుడు ముట్టకుండా సహాయం చెయ్యండి దేవా. ప్రతి ఒక్కరిని మీ సేవలో వాడుకోండి దేవా. మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. యవ్వనస్తులు లోకంలో పాపంలో కలిసిపోకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నిజమైన ప్రేమ ఏదో తెలుసుకొని మీ అందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. లోక ప్రేమలో కలిసిపోకుండా వారి విలువైన జీవితాన్ని నష్టపరచుకోకుండా వారి మనోనేత్రాలను వెలిగించండి. వారి హృదయంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, బిడ్డలకు తోడయుండి సహాయం చేయండి. ఈనాడు ఏ సబ్జెక్ట్లో బలహీనంగా ఉంటున్నారో, ఏది కష్టమైన సబ్జెక్ట్ అని బిడ్డలు బాధపడుచున్నారో దయచేసి వారికి మీరే గొప్ప జ్ఞానాన్ని దయచేయండి. పరలోకపు తెలివిని, వివేచనను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల సమస్యలతో బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని ఈ సమయాన మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలయ్యి ఎంతో బాధపడుచుండగా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని పంపండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి. వారి కష్టానికి ప్రతిఫలం ఇచ్చి ప్రతి బిడ్డను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. ఇల్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే అనారోగ్య సమస్యతో బాధపడుచున్నారో అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎంతమంది అయితే ప్రియులు వ్యాపారంలో ముందుకు రాలేకపోతున్నారో, నష్టాల గుండా వెళ్తున్నారో, అభివృద్ధి లేని వ్యాపారాలను చేస్తున్నారో అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు వారికున్న డబ్బంతా కూడబెట్టి వ్యాపారాలు చేస్తుంటే అందులో నష్టాలు వస్తే ఎంతో తట్టుకోలేని వారుగా ఉంటున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు. కొంతమంది అయితే ఈ అప్పుల భారాలను భరించలేక, ఈ నష్టాలను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వారిగా ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ధైర్యాన్ని నింపండి దేవా, భయాన్ని దూరపరచండి, బాధల్ని తొలగించండి దేవా. నీ బిడ్డలకు గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాపారాలను మీరు అభివృద్ధి పరచండి. క్రమక్రమంగా నీ బిడ్డలైన వారందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా గృహాలలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. మారు మనసు పాపక్షమాపణ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబానికి దూరంగా ఉంటూ రకరకాల ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటున్న వారి చుట్టూ మీ దూతలు నుంచండి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కోచింగులు తీసుకుంటుండగా, రకరకాల పరీక్షలు రాస్తుండగా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డలకు కావాల్సిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించండి. మీరే వారికి తోడయుండి శ్రేష్టమైన వరములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడవు, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవు తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితంలో ఈనాడు ఏ కార్యాలైతే అసాధ్యములుగా కనిపిస్తున్నాయో వాటన్నిటిని సాధ్యం చేసే గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ప్రతి బిడ్డ కూడా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప అద్భుతాన్ని చూడగలుగుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కుటుంబంలో నెమ్మది లేక, సంతోషం సమాధానం లేక, ఐక్యత ప్రేమ లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరుపెడుతున్నాం తండ్రి. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారు దేవా. అట్టి వారిని మీరు రక్షించండి. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని ఆ యొక్క ఎడిక్షన్ నుండి తప్పించండి, సంపూర్ణంగా విడిపించండి దేవా. ఈనాడు పాపాన్ని, చెడును అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కష్ట నష్టాలలో, వ్యాధి బాధల్లో, సుఖ దుఃఖాలలో అన్ని పరిస్థితులలో విశ్వాసంతో మీ వైపు చూసేవారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ప్రార్థనా శక్తిని మేము పొందుకొనుటకు సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, మాకు కలిగే ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, మీ యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు మొరపెట్టేలాగున, విసుగక ప్రార్థించేలాగున, ఓపికతో నిరీక్షించేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయతగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి. మా చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపులు, క్రియలు, ఆలోచనల ద్వారా మీ దృష్టికి మేము పాపం చేసి ఉన్నట్లయితే మమ్మను సరిచెయ్యండి దేవా. పరిశుద్ధమైన హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మమ్మను మార్చండి. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా, నమ్మకమైన వారిమిగా ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, శరీర బలహీనతలతో, వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసిక ఆలోచనల వలన నీరసమైపోయిన బిడ్డల్ని మీరు మార్చండి దేవా. మానసిక ఒత్తిడి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు దేవా, ప్రెజర్ నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. కుటుంబ పరిస్థితుల్ని బట్టి ఎంతో ఒత్తిడికి గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో ఎన్నో వ్యతిరేకతలను అయ్యా ఎదుర్కొంటున్నామని బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల వేధింపుల నుండి, సహోద్యోగుల ద్వేషాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. పని భారాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు రకరకాల దేశాలకు, రాష్ట్రాలకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అయ్యా, ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఎందరైతే దేవా మీ సన్నిధికి రాక, మీకు ప్రార్థించక లోకంలో పాపంలో ఉంటున్నారో, లోక స్నేహాల మధ్య ఆనందిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు మార్చండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విధవరాండ్ల పక్షాన న్యాయం చెయ్యండి దేవా. బిడ్డలతో ఉంటుండగా మీరే వారిని కాపాడండి, పోషించండి దేవా, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు దీవించండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలం నుంచి బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాలుగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మీరే వారి పక్షంలో న్యాయం జరిగించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది ఇండ్లు అమ్మాలని, కొనాలని, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు, స్థలాలు, భూములు అమ్మాలని, కొనాలని ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యుడన్నారు. ఈనాడు దేవా, మెలకు కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. సమయమందును అసమయమందును ప్రార్థించే వారిమిగా, మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీకు మొరుపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎలాంటి అక్కరలు కొరతలతో బాధపడుచున్నారో, ఏ విధమైన సమస్యలతో బాధలతో కృంగిపోతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన దేవా, బిడ్డలు విశ్వాసంతో కన్నీటితో మీకు మొరపెడుతుండగా దయచేసి వారి మొరలను మీరు వినండి దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని, కన్నీటిని తుడిచి గొప్ప సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మౌనంగా ఉండే దేవుడో కాదు ప్రవ్వా, నీ బిడ్డల పక్షమున ఊరుకుండేవాడవు కాదు తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు మేలు చెయ్యాలని, వారి ఎడల అద్భుతాలు జరిగించాలని కోరిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా, వారి నిందలను అవమానాలను ఘనతలుగా మార్చండి దేవా. శాపాలను ఆశీర్వాదములుగా చెయ్యండి దేవా. శత్రు భయాల నుండి రక్షించండి, శత్రువులను మిత్రులుగా చెయ్యండి దేవా. సాతాను కలిగించే తంత్రముల నుండి బిడ్డలు లేవనెత్తండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలు ఎన్నో నష్టాల గుండా, కష్టాల గుండా, శోధనలతో కృంగిపోతుండగా, అనేకుల నుండి ఎన్నో వ్యతిరేకతలను ఎదుర్కొంటుండగా ప్రతి బిడ్డ పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని, ఈ బాధలు, కష్టాలు, శ్రమల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి బిడ్డల పట్ల మీరు మేలు చెయ్యండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను దూరపరచండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని, ఎందరైతే బిడ్డలు రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు కట్టాలని, అప్పులు కట్టాలని ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుచుండగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరి పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు విశ్వాసంతో, భారంతో, కన్నీటితో ప్రార్థిస్తున్నారో అట్టి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి. వారి కుటుంబాలలో మీరే శుభకార్యములు జరిగించండి, మేలైన కార్యములను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సాతాను కలిగించే ప్రతి శోధన నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి. గొప్ప విడుదలను అనుగ్రహించమని, బిడ్డల బాధలను మీరు దూరపరిచి సంతోషంతో నింపమని ప్రార్థిస్తూ, ఉదయకాల సమయంలో ఎందరైతే వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి వారందరినీ సకాలంలో క్షేమంగా వారి గృహాలకు చేర్చమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.